ఒకటి గుర్తుపెట్టుకోండి, అజ్ఞానులు ఎవరైనా అని భేదం పెడితే నమ్మకండి. శివకేశవులకి భేదం లేవు. ఎన్నో పర్యాయములు పద్మపురాణంలో చెప్పామా లేదా? అంతఃపురం అనేక పురాణాలు చెప్పాయి. ఈ కలియుగంలో మళ్ళీ శివకేశవ భేదం కలిగించడానికి కొంతమంది పాపాత్ములు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు పక్క పెట్టండి. ఈ మధ్యనే స్విట్జర్లాండ్లో మొన్న అక్టోబర్లో ఒక పాట రాశాను. స్విట్జర్లాండ్లో ప్రఫుల్ గారి ఇంట్లో ఉండగా ఈ శివకేశవ భేదం పెట్టేవాళ్ళ మీద ఒక అద్భుతమైన పాట రాశాను. అది అయ్యాక చిన్న జప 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 భజన చేసుకుని హారతిచ్చుకుని వెళ్ళిపోదాం. రోజులాగే ఆర్డర్లో వచ్చి గురు దర్శనం చేసుకుందరు. కానీ ముందు పాట వినేయండి. నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది. అర్థమైందా మీకు? దేవా నీ పేరేమిటి? శివుడా, బ్రహ్మ, విష్ణువా? నీ నామం ఏది అంటే అక్కడ నీ పేరేది, నేనే నామం ధరించేది. నేను ఏ నామం పెట్టుకోవాలి? ఇక్కడ నామం అంటే అడ్డమా నిలువ ఏదో బొట్ట. కాబట్టి నామం అంటే పేరు, రెండో నామం అంటే బొట్టు అనమాట. నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది. పొడుగో పొట్టో నిలువో అడ్డమో, పొడుగో పొట్టో నిలువో అడ్డమో మన సంప్రదాయాలే కానీ నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది. శివుడే నీవని కొందరు, కేశవుడే నీవని కొందరు, శివుడే నీవని కొందరు, కేశవుడే నీవని కొందరు, విజయ దుర్గవని విఘ్నేశుడవని భక్తితో కొలుచుచున్నారు, నీ నామం ఏది, నేనే నామం ధరించేది, నీ నామం ఏది. ఎడాది మతములు బిడారు వేసి, ఎడాది మతములు బిడారు వేసి దడదడలాడిస్తూ ఉంటే, ఎడాది మతములు బిడారు వేసి దడదడలాడిస్తూ ఉంటే, బడవలు కొందరు మాలో మాకే గొడవలు పుట్టిస్తూ ఉంటే, నీ నామం ఏది, నేనే నామంధరిల్చేది నీ నామం ఏది. గురువుల గొడవలు మనకేలా, అనుయాయుల ఈ అనులేలా. గురువుల గొడవలు మనకేలా, అనుయాయుల ఈ అనులేలా. శ్రౌత ధర్మమును నిలబెట్టుటకై పద్మాకరమును ఈయరాద నీ నామం ఏది, నేనే నామంధరిల్చేది నీ నామం ఏది. పొడుగో పొట్టో నిలువో అడ్డమో, పొడుగో పొట్టో నిలువో అడ్డమో మన సంప్రదాయాలే కానీ నీ నామం ఏది, నేనే నామం ధరించేది నీ నామం ఏది. ఇందులో ఆఖరిని ఏమన్నాం? ఈ గురువుల గొడవలు మనకెందుకు, మా మతమే మా మతం అంటారు వీళ్ళు. అనుయాయులు అంటే ఈ గురువులను అనుసరించేవాడు, అని అంటే యుద్ధం. అనుయాయుల ఈ అనులేల, ఈ ఫాలోవర్స్ యొక్క స్టంట్స్ రోజు యూట్యూబ్లో, ఇవి మనకెందుకు. శ్రౌత ధర్మమును అంటే వేద ధర్మమును నిలబెట్టడానికి పద్మాకరమును అంటే లక్ష్మీదేవి యొక్క హస్తమును, విష్ణువు చేతిలో పద్మం ఉంటుంది కదా, అభయహస్తం అని అర్థం. మాకు అభయహస్తం అయ్యా నారాయణ అంటున్నాం, మా గురువు గారిని మాకిమ్మంటున్నాం. ఆయన ఉంటే గొడవలు ఉండవు కనుక. కాబట్టి భగవంతుడు ఉన్న పరమాత్ముడు ఒక్కటే. మనకి ఇంతవరకు ఏ మతం మీద ద్వేషం లేదండి. ద్వేషం ఎందుకు ఉంటుంది? వచ్చి మన